ఆరోగ్యమే మహాభాగ్యము. ఆరోగ్యమే మహాభాగ్యంలో భాగంగా ఆరోగ్యాన్ని ధనంతో కొనలేము. అందుకే ఆరోగ్యానికి సంబంధించిన చిన్న కథ. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్, ఒక కామెంట్ మరియు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టు మాకు చాలా అవసరం. మన జీవితంలో ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలో మనందరికీ బాగా తెలుసు, కానీ చెయ్యం. కారణం, సమస్య వచ్చినప్పుడు చూసుకుందాంలే అని అశ్రద్ధ. అలా కాకుండా ఒక్కసారి మీ ఆరోగ్యం మీద దృష్టి పెట్టండి. రిజల్ట్ ఎంత గొప్పగా ఉండిద్దో. మనం ఆరోగ్యంగా ఉంటేనే మన దేశం ఆరోగ్యంగా ఉంటుంది, గుర్తుంచుకోండి. నా ఆరోగ్యానికి దేశానికి ఏం సంబంధం ఉంది అని అనుకుంటున్నారేమో, సంబంధం ఉంది. కుటుంబ పెద్ద ఆరోగ్యం క్షీణిస్తే ఆ కుటుంబం కుంటుపడుతుంది. దేశ ప్రజల ఆరోగ్యం క్షీణిస్తే ఆ దేశ అభివృద్ధిపై ప్రభావం చూపిస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ తన ఆరోగ్యంతో పాటు కుటుంబ ఆరోగ్యం కూడా బాగుండేటట్లు చూసుకోవటమే శ్రీరామ రక్ష. ఈ ప్రపంచంలో వ్యాధులు మనుషులకు ఎందుకు వస్తున్నాయి? మనతో పాటు జీవించే జంతువులకి మనకి వచ్చినన్ని వ్యాధులు రావటం లేదు. ఎందుకు? ఎందుకంటే జంతువులు తీసుకునే ఆహారంలో ఎటువంటి మార్పు రాలేదు. కానీ మనిషి తీసుకునే ఆహారంలో చాలా మార్పులు వచ్చాయి. ఆహార అలవాట్లు మారాయి. మారుతున్న ఈ ఆధునిక ప్రపంచంలో మనము మారుతున్నాం. కానీ మన శరీరానికి సంబంధించిన ఆరోగ్య మార్పు మర్చిపోతున్నాం. ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే రోజు కొన్ని నియమాలను పాటిస్తే ఎప్పటికీ ఆరోగ్యంగానే ఉంటారు అని వైద్యులు చెప్తున్నారు. నీరు లేనిదే మనిషి లేడు అన్నది సత్యం. ఉదయం బ్రష్ చేసిన తర్వాత రెండు గ్లాసులు గోరువెచ్చని నీళ్లు త్రాగటం మంచిది. దీని ద్వారా మన లోపల ఉన్న అవయవాలు అన్నీ శుభ్రం అవుతాయి. అలాగే భోజనానికి అరగంట ముందు ఒక గ్లాసు జ్యూసు లేకపోతే గ్లాసు నీళ్లు తాగటం మంచిది. రాత్రి పడుకునే ముందు ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్లు త్రాగటం చాలా మంచిది. రోజు పావుగంట వాకింగ్ చేయటము, పావుగంట వ్యాయామం, yoga చేయటం మంచిది. నా మిత్రులు శ్రేయోభిలాషులు చెప్పిన ఆరోగ్య పోషకాలు మన వంటింట్లోనే ఉండేవి, మన మార్కెట్లో దొరికేవి మీకు తెలుసు. అవి.